హాయ్ సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే చాలా సింపుల్ ఈజీ హ్యాండ్ డిజైన్ అండి. చాలా బాగుంటుంది చూడండి. ఇది మీ హ్యాండ్ పొడవు ఎంత ఉంటే అయితే అంత పెట్టుకోండి. తర్వాత ఇలా హ్యాండ్ నుంచి కిందికి అంటే 1 ఇంచు పైకి మార్క్ చేసుకుని మళ్ళీ 3 ఇంచులకి, తర్వాత 4 ఇంచులకు మార్క్ చేయండి. అంతకంటే ఎక్కువైతే వద్దు. మీరు ఫుల్ హ్యాండ్ పెట్టుకున్నా సరే ఇదే మెజర్మెంట్ పెట్టుకోండి. ఇంతకంటే అయితే మళ్ళీ వెడల్పు ఎక్కువైతుంది. అయితే మధ్యలో 3 ఇంచు దగ్గర మార్క్ చేసినాం కదా, అక్కడి నుండి 1.5 ఇంచుకి అయితే ఇలా అడ్డం మార్క్ చేసుకొని ఆ పైన ఉన్న 4 ఇంచులకి ఇలా కర్వ్ గీయండి. తర్వాత కింది సైడ్ ఉన్న 1 ఇంచుకి ఇలా వి షేప్ అయితే గీసుకోండి. ఇలా డిజైన్ అనేది ఇలా వస్తుంది. మీరు నేను ముందే చెప్తున్నా, ఫుల్ హ్యాండ్ అయినా హాఫ్ హ్యాండ్ అయినా కానీ ఇంతకంటే వెడల్పు నేను చెప్పిన కొలతల కంటే ఎక్కువ పెట్టుకోకండి, ఇంతే సరిపోతుంది వెడల్పు. ఈ తర్వాత దీన్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్ ఉంటుంది కదా, దాన్ని తీసుకోండి. మంచి సైడు మీద ఇలా లైనింగ్ అయితే వేసుకోండి. హ్యాండు మంచి సైడ్ మీదనే వేయాలి, రాంగ్ సైడ్ మీద వేయొద్దు. ఇప్పుడు లైనింగ్ను ఇలా బ్లౌజ్ హ్యాండ్ ఉంది కదా, దాన్ని ఇలా మధ్యలో పెట్టుకొని పిన్స్ అయితే పెట్టుకోండి. లైనింగ్ అది రెండు కదలకుండా ఉండడానికి పిన్స్ పెట్టుకున్న తర్వాత ఈ హ్యాండ్ షేపు ఎలా మనం కట్ చేసుకున్నామో అలాగే కుట్టుకుంటూ రావాలి. ఒక పావించు లేదంటే హాఫ్ ఇంచు కొలత పెట్టుకుంటే హాఫ్ ఇంచు, ఎలా అంటే అలా కుట్టుకుంటూ రావాలి. అయితే ఇక్కడ ఫస్ట్ మీరైతే స్టార్ట్ చేయడం అయితే మూల సైడ్ నుంచి స్టార్ట్ చేయాలి. ఇలా మూల సైడ్ నుంచి స్టార్ట్ చేసి మనకు ఆ కరువు మూల వచ్చే దగ్గరికి నీడిల్ దింపి ఫుట్టు లేపి ఇలా మళ్ళీ రౌండ్గా కుట్టుకుంటూ రండి. చిన్నగా స్లోగా కుట్టుకుంటూ రండి. తర్వాత మళ్ళీ ఈ కరువు మూల వచ్చే దగ్గరికి నీడిల్ దింపేసి ఫుట్టు లేపి ఇలా తిప్పుకొని మళ్ళీ ఫుట్ అనేది మళ్ళీ కిందికి దింపి ఇలా కుట్టుకుంటూ రండి. ఈ మూల దగ్గరికి ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఆ మూల మీద పెట్టి కొద్దిగా కుట్టండి. మనం ఆల్రెడీ ఆ లైన్ కుట్టినాం కానీ కుట్టు ఊడిపోకుండా ఉండడానికి కొద్దిగా మళ్ళీ ఇవతలకి కుట్టుకుంటూ వచ్చి పిన్స్ తీసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు మనకు మధ్యలో క్లాత్ ఉంది కదా, లైనింగ్ కాకుండా బ్లౌజ్ హ్యాండ్, ఆ హ్యాండ్ని అయితే ఇలా కట్ చేయండి. అంటే మనం లైనింగ్ ఏ షేప్లో ఉందో, డిజైన్ అనేది ఏ షేప్లో ఉందో ఆ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా మూలలు ఉంటాయి కదా, వాటికైతే కట్స్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ కట్స్ ఇచ్చేటప్పుడు కూడా ఈ కర్వు ఈ కర్వు పైన ఉంది కదా, ఆ కర్వు మొత్తం ఇలా కొద్దిగా కట్స్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత దీన్ని ఇలా తిప్పేయండి. అంటే ఆ డిజైన్లో నుంచి లైనింగ్ అనేది లోపల సైడ్ కనండి. మనకు లైనింగ్ అనేది రాంగ్ సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. అంటే లోపల సైడ్కి వెళ్ళిపోతుంది. మనకు డిజైన్ అనేది ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు చూడ్డానికి ఎలాగో ఉంటుంది కానీ డిజైన్ కుట్టిన తర్వాత చాలా బాగుంటుందండి. ఇంకొకటి, మీరు ఈ డిజైన్ హోల్ కూడా చాలా పెద్దగా ఉంది అని అనుకుంటుండ్రేమో, ఏమీ కాదు, ఇంకా మీరు తగ్గించుకోండి. కాకపోతే అంటే ఆ హ్యాండ్ డిజైన్ నేను 1 ఇంచు, 3 ఇంచెస్, 4 ఇంచెస్ ఇలా చెప్పిన కదా, కావాలంటే మీరు తగ్గించండి, కానీ ఇంకా మరీ పెద్దగా పెట్టకండి. అయితే ఇక్కడ డిజైన్ హోల్ వచ్చేసరికి మనకు మళ్ళీ శారీ క్లాత్తో డిజైన్ వస్తుంది కాబట్టి ఇంత పెద్దగా అయితే ఏమీ కనిపించదు. కాబట్టి ఈ మెజర్మెంట్తో పెట్టుకోండి. కాకపోతే ఇంకా ఇంత పెద్ద పెట్టుకోవడం కూడా చాలామందికి ఇష్టం ఉండకపోవచ్చు. కాబట్టి ఇంకొద్దిగా మెజర్మెంట్ అనేది ఈ కింది నుంచి పైకి 1 ఇంచ్ తీసుకొని తర్వాత 2 ఇంచెస్, 3 ఇంచెస్ ఇలా కూడా తీసుకుంటే ఆ డిజైన్ అనేది చిన్నగా వస్తుంది, చూడ్డానికి కూడా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత పైన నుంచి ఇలా కుట్టేసిన తర్వాత ఇలా లైనింగ్ను శారీలో బ్లౌజ్ హ్యాండ్ ఉంది కదా, దాన్ని కూడా ఇలా మొత్తం అయితే అతికేసి తర్వాత చుట్టూ కూడా కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత శారీలో క్లాత్ ఒక 3 ఇంచెస్ మాత్రమే కట్ చేసుకోండి, అంతకంటే ఎక్కువైతే అవసరం లేదు. 3 ఇంచుల క్లాత్ అయితే డిజైన్ కోసం చాలా మంచి సరిపోతుంది. ఇప్పుడు ఇలా అడ్డం 3 ఇంచులు లేదంటే 2.5 ఇంచులైనా పర్లేదు. 2.5 ఇంచులు అడ్డం 2.5 ఇంచులు ఉండాలి, పొడవు 2.5 ఇంచులు ఉండాలి. ఇలా ఉన్న వాటినైతే ఇలా రాంగ్ సైడ్ మూల మడిచి మళ్ళీ ఇంకొక మూల మడవండి. మనకు ఇదిగోండి ఇలా మూలలు మడిస్తే మనకు ఈ షేప్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు వీటిని ఇలా కట్ చేసుకొని ఇప్పుడు పైన కర్వ్ ఉంది కదా, ఆ కర్వ్ దగ్గర ఇలా మూలలు బయటికి కనిపించేటట్టు ఓన్లీ కర్వ్ దగ్గరే పెట్టుకోవాలండి. డిజైన్ చాలా బాగుంటుంది. అప్పుడు ఈ పై సైడ్ హ్యాండ్ పై సైడ్ కర్వ్ ఉంది కదా, అక్కడ మాత్రమే మూల బయటికి వచ్చేటట్లు పెట్టండి. అంటే మనకు ఈ కుట్టు పీసులు అనేవి కనిపిస్తున్నాయి కదా, అవి ఈ హ్యాండ్ కిందికి లోపలికి కర్వ్ లోపలికి పోవాలి. ఇలా మూలలు అనేది కనిపించాలి. శారీలో క్లాత్ ఒక 2.5 ఇంచులు సరిపోతుంది, అంతకంటే ఎక్కువ కూడా కట్ చేయకండి. అయితే ఇక్కడ మీరు ఒక సైడ్ మనకు ఫోల్డింగ్ ఉంటుంది, ఒక సైడ్ ఏమో 2 ఫోల్డింగ్లు వస్తాయి. అవి చూసుకొని ఆ రెండు అంటే ఫోల్డింగ్ అంతా ఒక సైడ్కి వెళ్ళిపోయేటట్టు ఇట్లా చూసుకొని కుట్టండి. ఈ శారీలో క్లాత్ 2.5 ఇంచులే కట్ చేయండి, అంతకంటే ఎక్కువ కట్ చేయకండి. ఒకవేళ మాకు శారీలో క్లాత్ కాదు వేరే క్లాత్ అయినా డిజైన్ చేసుకుంటాము అంటే ఇలా వేరే క్లాత్తోనైనా ఇలా డిజైన్ అయితే చేసుకోండి. కానీ ఇది శారీలో క్లాత్తోనైనా డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది.
ఇలా అన్నీ ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకు సేమ్ ఇప్పుడు హ్యాండ్ ఉంది కదా, పర్పుల్ కలర్ అట్లా అంటే వాటి కలర్ అయినా సరే తీసుకొని డోరీలాగా కుట్టుకొని ఇలా పెట్టుకోవచ్చు. అంటే మనం గ్రీన్ కలర్ డిజైన్ వేసినాం కదా, దానికి కింది సైడు ఈ డోరీ అనేది పెట్టేయండి. పెట్టేసి పైనుండి కుట్టుకుంటూ రండి. మనము ఇంతకుముందు ఇదిగోండి, అయితే ఆ మూలలకు స్ట్రైట్గా ఉండేటట్లయితే ఇవి పెట్టుకోండి. ఈ డోరీస్ అనేది పెట్టుకొని అన్నీ పైనుండి అయితే కుట్టుకుంటూ రండి. ఇలా మూలల దగ్గర అన్నీ కుట్టిన తర్వాత ఇలా కింది సైడ్కి అయితే మనకు ఈ డోరీస్ అనేది కనిపిస్తూ ఉంటాయి కదా, వాటిని కూడా పై సైడ్ పర్లేదు ఇలాగే కుట్టేయండి. మీరు అనుకోవచ్చు పైన డోరీస్ కనిపిస్తాయి అని, కానీ ఏం కాదండి, క్లాత్ డిజైన్ అయితే వస్తుంది ఇక్కడ మనకు. ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు శారీలో క్లాత్ మనం ఎలా కట్ చేసుకుంటాం కదా, ఒక 2 ఇంచెస్ క్లాత్ సరిపోతుంది. కింది సైడ్ ఎంత పొడవు ఉంటే, అంటే హ్యాండ్ ఎంత పొడవు ఉంటే అంత తీసుకోండి. వెడల్పు మాత్రం ఒక 2 ఇంచులు సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ని రివర్స్ తీసి దానిపైన ఇలా శారీ క్లాత్ని అయితే పెట్టండి. నేను రివర్స్లో శారీ క్లాత్ అయితే పెట్టిన మనకు గ్రీన్ కలర్ కూడా రాంగ్లోనే కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఇలా అనుకొని మళ్ళీ పైనుండి అయితే కుట్టేయండి. ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా తిప్పేసి మళ్ళీ ఒక ఫోల్డ్ చేసి ఇంకొక ఫోల్డ్ మనము కుట్టేసిన కుట్టు కనిపిస్తుంది చూడండి, దాని మీద కుట్టుకుంటూ రండి. చాలా సింపుల్గా ఈజీగా హ్యాండ్ డిజైన్ అనేది అయిపోతుంది చూడండి. ఇప్పుడు మనం డోరీస్ పెట్టినాం కదా, దాని మీద ఈ క్లాత్ అనేది వస్తుంది కాబట్టి మనకు డోరీస్ అనేది పైన కుట్టడం వల్ల ఏమీ కనిపించదు. ఇప్పుడు దీనికి మనకు నచ్చినట్టుగా మీరు దీని చుట్టూతా లేస్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఈ బార్డర్కి లేస్ వేసుకోవచ్చు, అలా అయినా బాగుంటుంది. ఇక్కడ మీరు పూసలతో ఈ మూలల దగ్గర డోరీ అది కుట్టండి, పూసలు కుట్టండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.